ఏబదిఎనిమిదవసర్గమువసిష్ఠునిపుత్త్రుల శాపకారణముగా త్రిశంకువు చండాలత్వమును పొందుట, పిమ్మట అతడు విశ్వామిత్రుని జేరి మొరపెట్టుకొనుట. ఓ శ్రీరామ! త్రిశంకువచనములను వినిన పిమ్మట వశిష్ఠ మహర్షిపుత్రులు నూరుగురును మిక్కిలి క్రుద్ధులై ఆ రాజుతో ఇట్లు నుడివిరి. ఓ దుర్బుద్ధి! సత్యవ్రతుడైన వశిష్ఠుడు నిరాకరింపగా ఆయన మాటను పెడచెవినిబెట్టి ఆయన పుత్రులమైన మమ్ము ఎట్లు ఆశ్రయించుచుంటివి? ఇక్ష్వాకు ప్రభువులందరికిని పురోహితుడైన వశిష్ఠుడే పరమగురువు. సత్యవాది అయిన ఆ మహర్షి వచనము అతిక్రమింపరానిది. పరమపూజ్యుడైన ఆ మహర్షి నీవు సశరీరముగా దివికేగుట అసాధ్యమని నుడివెనుగదా. అట్టి యజ్ఞమును నీచే మేము ఎట్లు జరిపింపగలము? ఓ రాజా! నీవు మూర్ఖుడవు. ఇక నీవు నీ నగరము, ఇంటి దారి పట్టవచ్చును. పూజ్యుడగు వశిష్ఠుడు ముల్లోకములలో ఎవరిచేనైనను యజ్ఞము చేయింప సమర్థుడు. ఆయన మాటను కాదని మేము నీచే యజ్ఞము జరిపించి ఆయనను ఎట్లు అవమానింపగలము? క్రోధావేశముతో పలికిన వారి మాటలను విని ఆ రాజు మరల వారితో ఇట్లు నుడివెను. గురువైన వశిష్ఠుడును అట్లే ఆ గురువుగారి పుత్రులైన మీరును నన్ను తిరస్కరించితిరి. ఓ తపోధనులారా! మీకు శుభమగుగాక. నేను మరియొక దారి చూచుకొందును, మరియొకరిని ఆశ్రయింతును. సాక్షాత్తు బ్రహ్మపుత్రుడును కులగురువు అయిన వశిష్ఠుని మాటను త్రోసిపుచ్చుటయేగాక ఆ రాజు దురహంకారపూరితుడై ఇతరులను ఆశ్రయించెదను అని పలికిన మాటలను విని ఆ మహర్షిపుత్రులు మిక్కిలి క్రుద్ధులై నీవు చండాలత్వమును పొందుదువుగాక అని అతనిని శపించిరి. తదనంతరము ఆ మహాత్ములు తమాశ్రమమునకు చేరిరి. ఋషిపుత్రులు నుడివిన ఘోరశాపవచనములను విని మిక్కిలి ఖిన్నుడై ఆ త్రిశంకు ప్రభువు తన నగరమునకు జేరి చింతింపసాగెను. ఇట్లు ఆ రాత్రి గడచినంతనే రాజు చండాల రూపమును పొందెను. అతడు ధరించిన పీతాంబరము నలుపు రంగుకు మారెను. అతని శరీరముగూడ నల్లనిదై తేజోవిహీనమయ్యెను, కరకుదనమును పొందెను. కేశములు కురుచవయ్యెను. అతడు శ్మశానమునందలి మాలలను బూడిదను దాల్చియుండెను. అతని ఆభరణములన్నీయును ఇనుపవయ్యెను. ఓ రామ! చండాల రూపమును పొందిన ఆ రాజును జూచి మంత్రులు అందరునూ భయపడి పారిపోయిరి. పురజనులును భీతితో వారిని వెన్నంటి పరుగులు దీసిరి. ఓ రాఘవ! ఆ రాజు త్రిశంకువు ఒంటరివాడై రాత్రింబవళ్ళు దుఃఖముతో కుమిలిపోవుచున్నను ధైర్యము వహించి తపోధనుడును వశిష్ఠునియెడ వైరభావముగలవాడును అయిన విశ్వామిత్రుని కడకు చేరెను. శ్రీరామ! వశిష్ఠపుత్రుల శాపమువలన ఇహపరసుఖములకు దూరమై చండాల రూపముననున్న ఆ త్రిశంకుని జూచి విశ్వామిత్రముని ఆతనిపై జాలిపడెను. మిక్కిలి ధార్మికుడును మహాతేజస్వియు అయిన ఆ ముని భయంకర రూపముతోనున్న ఆ రాజును జూచి కనికరము చూపి నీకు శుభమగుగాక అనుచు ఇట్లు వచించెను.
మహాబలశాలివైన ఓ రాజా, నీవు వచ్చిన పనియేమి? వీరుడవైన ఓ అయోధ్యాపతి, ఎవరి శాపము వలన నీకు ఈ చండాలత్వము దాపురించినది? పెద్దలతో మాట్లాడుటలో కుశలుడైన ఆ రాజు మహర్షి మాటలను విని అంజలి ఘటించి తనకు చండాలత్వము ప్రాప్తించుటకు కారణమైన శాపమును గూర్చి వాక్చాతుర్యము గల విశ్వామిత్రునకు ఇట్లు వివరింపసాగెను. సశరీర స్వర్గప్రాప్తి కలుగవలెనను నా కోరికను గురువైన వశిష్ఠుడును ఆయన కుమారులను తిరస్కరించిరి. ఆ కోరిక నెరవేరలేదు సరిగదా. దానికి తోడు గురుపుత్రుల శాపకారణముగా నాకు ఈ చండాల రూపము ప్రాప్తించినది. ఓ సౌమ్యుడా, ఈ శరీరముతో స్వర్గమును పొందవలెనను వాంఛతో 100 యజ్ఞములను ఆచరించి తిని. ఆ యజ్ఞఫలముగూడా నాకు దక్కలేదు. ఓ మహాత్మా, నా క్షత్రియ ధర్మముపై ఆన. ఎట్టి క్లిష్ట పరిస్థితులలోనూ ఇంతవరకునూ నేను ఎన్నడనూ అసత్యమును పలికియెరుగను. ఇక ముందు పలుకబోను. అనేక విధములగు యజ్ఞములను ఆచరించి తిని. ప్రజలను ధర్మమును అనుసరించి పరిపాలించి తిని. గురువులను మహాత్ములను నా సద్గుణములకును సదాచారములకును ఎంతయు సంతసించిరి. ఓ మునీశ్వర, ధర్మమార్గమున సంచరించుచూ నేను యజ్ఞము చేయ సంకల్పించి తిని. అందులకు వారు సుముఖత చూపలేదు. దీనిని బట్టి చూచినచో ఈశ్వరేచ్ఛయే తిరుగులేనిది. దాని ముందు పురుష ప్రయత్నము తలవంచవలసినదే. సమస్తము దైవాధీనమే. ఇహపర సుఖములన్నింటికిని దైవమే శరణ్యము అని తెలియచున్నది. నేను మిక్కిలి ఆర్తుడను, దురదృష్టవంతుడను. నాకు దైవము అనుకూలమగునట్లు చేయుటకు మీరే సమర్థులు, మీకు పుణ్యముండును. ఇంక నేను ఇతరులను ఎవ్వరినీ ఆశ్రయింపను. మీరు తప్ప నన్ను ఆదుకొనగలవారు ఎవ్వరునూ లేరు. నాయడ అనుగ్రహమును చూపి దైవమును నాకు అనుకూలముగా చేయుటకు అనగా నా అదృష్టమును పండించుటకు మీరే తగుదురు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 58వ సర్గము సమాప్తము.